జమ్మికుంట మండలం తనుగుల గ్రామం శివారు చెక్ డ్యామ్ ఏదైతే కూలిందో దానికి సంబంధించి ప్రజలని తప్పుదోవ పట్టేటందుకు అవాస్తవాలు, అబద్ధాలు సోషల్ మీడియాల మాధ్యమాన విపరీతంగా బీఆర్ఎస్ ఇక్కడున్న స్థానిక ఎమ్మెల్యే మరి నాయకులు విషపూరిత ప్రచారాలు చేస్తున్నారు. కాబట్టి పేల్చేసిండ్రు, దీన్ని బాంబులు పెట్టి పేల్చిండ్రు, ఇసుక మాఫియా దీన్ని పేల్చేసిండ్రు, దుండగులు అందరు దీన్ని దండుకుంటున్నారు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళే పేల్చిండ్రు, కాంగ్రెస్ పార్టీ ఇసుక దందా చేస్తుందని చెప్పి దీన్ని పేల్చిండ్రు అని చెప్పి మరి మొన్న ఇక్కడ ఎమ్మెల్యే చెప్పిన అవాస్తవాలు అతని జ్ఞానం లేకుండా మాట్లాడిండు, సబ్జెక్ట్ ఉండదు అతనికి. మరి హరీష్ రావు గారు వారితో పాటు జిల్లాలున్న ఎమ్మెల్యేలు, ఆ అధ్యక్షులు, మరి వాళ్ళందరూ కూడా వాస్తవాలు తెలుసుకోకుండా ఇతను చెప్పంగానే మరి వాళ్ళందరూ వచ్చిండ్రు. అక్కడ చూడంగానే వారు ఒక ఇరిగేషన్ మంత్రి హరీష్ రావు గారు, వారు ఇరిగేషన్ మంత్రి చేసిన ఈ రాష్ట్రానికి, అది కూలిందా లేకపోతే పేల్చిండ్రా అనేది వారికి చూడని చెప్పగలుగుతారు. కాంగ్రెస్ పార్టీ పైన ఏదైతే వారు ఆరోపణలు చేస్తున్నారో దాన్ని మేము ఖండిస్తున్నాము. మరి నిన్న ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే హైదరాబాద్లో ఒక ప్రెస్ మీట్ పెట్టి ఏదో ఒక గుండురాయి చూపెట్టి ఇగో ఇక్కడ ఎక్స్ప్లోజివ్స్ ఉన్నాయి, జెల్టిన్ స్టిక్కులు పెట్టిండ్రు, ఇప్పుడు మీరు ఓడిపోయినరు. హరీష్ రావు తరఫున స్వీకారం చేసి హరీష్ రావు తరఫునే ఇతను మాట్లాడుకుంటూ మేము అంగీకరిస్తున్నాం నీ సవాల్ని, ఇగో ఇది ఒక మళ్ళీ అక్కడ కూడా అవాస్తవాలు చూపెట్టి నేను రాజీనామా చేయి మేమే గెలిచినామని చెప్పి సంకలు గుద్దుకుంటున్నాడు. ఖచ్చితంగా అధికారులు ఇంకా 4-5 రోజుల ఎఫ్ఎస్ఎల్ టీము, ఫోరెన్సిక్ టీములు, బాంబ్ స్క్వాడ్లు వాళ్ళన్నీ తీసుకొని పోయి వాళ్ళు రిపోర్ట్ ఇస్తారు. ఫైన్, రిపోర్ట్ వచ్చిన తర్వాత మాట్లాడదాం.